Hey guys, welcome back to my YouTube family. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నానండి. మీరందరూ కూడా హ్యాపీగా హెల్తీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎస్, నేను మీకు హెయిర్ గ్రోత్ గురించి, స్కిన్ లైట్నింగ్ గురించి, ఫ్యాట్ బర్నింగ్ గురించి, టోటల్గా 365 డేస్ కూడా హెల్తీగా ఉండాలి, మంచి స్లిమ్మింగ్ బాడీతో, స్కిన్ లైటనింగ్తో, మంచి బౌన్సీ హెయిర్తో ఇలా ఉండాలంటే అదొకటి ఇదొకటి ఇదొక ఇంగ్రీడియంట్ గురించి చెప్తూ ఉంటాం కదా. ఇవాళ నేను మీకు ఒక 2 ఇంగ్రీడియంట్స్ అండి, అవి మీరు యూజ్ చేసుకొని ప్రతిరోజు జ్యూస్ చేసుకొని తాగితే మీకు బాడీకి కావాల్సిన fully loaded vitamins and minerals దొరుకుతాయి. ఎస్, హెయిర్ ఫాలింగ్ ఉందా? 41 డేస్ తాగండి. స్కిన్ లైట్నింగ్ అవ్వాలా? 41 డేస్ తాగండి. ఇమ్యూనిటీ తగ్గిందా? 41 డేస్ తాగండి. మీ కిడ్నీ ఫంక్షన్ కానీ, లివర్ ఫంక్షన్ కానీ, లోపల బాడీలో ఫ్యాట్ బర్న్ అవటానికి కానీ, గట్ హెల్త్ బాగుండటానికి కానీ, what ever it is అండి, ఈ డ్రింక్ తీసుకోండి. ఎర్లీ మార్నింగ్ ఎంటీ స్టమక్తో తీసుకున్నా it's okay, మీరు ఎనీ టైం తీసుకున్నా ఓకే. 2 ఇంగ్రీడియంట్సే అనమాట ఇవి. ఇంకా లేట్ చేయకుండా ఇదేంటో చూపిస్తాను చూడండి. నేను చెప్పిన ప్రాబ్లమ్స్ అన్నీ 41 డేస్లో క్యూర్ అయిపోయి మీరు చాలా అందంగా ఉంటారు. మరి ఇంకా లేట్ చేయకుండా హెయిర్కి, స్కిన్కి, టోటల్ బాడీకి సంబంధించిన ఈ బ్యూటిఫుల్ డ్రింక్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను చూడండి. ఒక్క సెకండ్ ఆగండి. మీరు ఇప్పుడే ఫర్ the first time నా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయటం అసలు మర్చిపోవద్దు. పక్కన గంట ఉంటుంది, అది కొడితే ఎప్పుడు వీడియో చేసినా నోటిఫికేషన్ వస్తుంది, లేదంటే నోటిఫికేషన్ మీ దాకా రాదనమాట. మరి ఇంక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి.
ఓకే అండి, దీనికోసం ఫస్ట్ మనం మునగాకుని తీసుకుందాం. చాలామందికి తెలీదు మునగాకులో ఎన్ని హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయో తెలుసా? వైటమిన్స్, మినరల్స్, యాంటీ ఆక్సిడెంట్లు మీ జుట్టుకి, మీ చర్మానికి, మీ ఇమ్యూనిటీకి కూడా చాలా బాగా బూస్టప్ చేస్తుందండి. చాలామందికి తెలీదు, హెయిర్ ఫాలింగ్ ఉన్నప్పుడు మీరు మునగాకు జ్యూస్ తాగండి, ఎంత మంచి రిజల్ట్ వస్తుందో మీకే తెలుస్తుంది. అంటే చాలామందికి తెలీదు, మునగాక అని పక్కన పడేస్తూ ఉంటారు. మీరు కారంగా మునగాకు కారం పొడి చేసుకుంటారు, లేదంటే పచ్చడి చేసుకుంటారు, ఏదో ఒక రకంగా మీరు లోపలికి తీసుకోండి. ఈరోజు నేను మీకు జ్యూస్ చేసి చూపిస్తున్నానండి, చూడండి. ఇక్కడ నేను మీకు దాంట్లో ఉన్నటువంటి మంచి గుణాలన్నీ నేను మీకు ఇక్కడ టెక్స్ట్ రూపంలో పెడుతున్నాను, ఒకసారి చూడండి. అలాగే ఆమ్ల ఉసిరికాయ కూడా అంతేనండి, మీ చర్మానికి, మీ జుట్టుకి, అలాగే మీ ఇమ్యూనిటీకి కూడా చాలా మంచి చేస్తుంది. స్కిన్ లైటనింగ్ అవ్వాలన్నా, హెయిర్ గ్రోత్ అవ్వాలన్నా ఆమ్ల, ఈ 2 ఇంగ్రీడియంట్స్ అండి. నిజంగా మీకు తెలియకపోతే ఈరోజు ఈ వీడియోలో మీరు చాలా మంచి ఇన్ఫర్మేషన్ తీసుకున్న వాళ్ళు అవుతారు అని అనుకుంటున్నాను. ఎస్, అలాగే కరివేపాకు, జుట్టు పెరగాలి అనుకున్న వాళ్ళు ఎవరైనా సరే కరివేపాకుని మూడు కరివేపాకు ఆకుల్ని నమలండి పరగడుపున, మీకు రిజల్ట్ అనేది చాలా బాగా తెలుస్తుంది. ఇక్కడ నేను మీకు 3 ఇంగ్రీడియంట్స్ మాత్రమే చూపించాను.
మునగాకు, కరివేపాకు, అలాగే ఉసిరికాయ. మునగాకుని శుభ్రంగా కడుక్కోండి. చాలామంది ఏంటంటే సరిగ్గా కడగకుండా వేసుకుంటారు. ఉప్పు వేసి కొంచెం ఒక 5 నిమిషాలు పక్కన పెట్టండి. కరివేపాకు అయినా అంతే అండి, ఏదైనా అంతే. ఉప్పు వేసుకొని కొంచెం సేపు పక్కన పెట్టుకోండి. దానిలో ఏదన్నా ఇన్ఫెక్షన్స్ ఉన్నా, అంటే దుమ్ము ధూళి ఉంటుంది కదా, అవన్నీ కూడా పోతాయన్నమాట. ఇలా శుభ్రం చేసుకొని ఇది ఏ రోజుకు ఆ రోజు ఫ్రెష్గా తీసుకోండి. చాలామంది మీకు తెలియని విషయం ఏంటంటే సెలబ్రిటీస్ ఇప్పటికీ కూడా మునగాకు జ్యూస్ తాగుతారండి. వాళ్ళ హెల్తీ స్కిన్కి కానీ, వాళ్ళ గట్ హెల్త్కి కానీ, వాళ్ళ ఇమ్యూనిటీకి కానీ అదే చాలా మంచి చేస్తుందంట. మీకు తెలియని విషయం ఏంటి అంటే వెనకటి వాళ్ళు వెనకటి రోజుల్లో మునగాకుని ఎక్కువగా తినేవాళ్ళు. కంటికి కూడా చాలా మంచిదండి. కంటి సమస్యలు ఉన్నా కూడా, డయాబెటీస్ ఉన్నా, బీపీ ఉన్నా, థైరాయిడ్ ఉన్నా, షుగర్ ఉన్నా, వాటెవర్ it is, ఏ అనారోగ్యానికైనా మునగాకు చాలా మంచి చేస్తుందండి. చక్కగా ఇది ఏ రోజుకి ఆ రోజు ఫ్రెష్గా ప్రిపేర్ చేసుకోండి. సరే, చాలామందికి డౌట్ ఏంటి అంటే మునగాకు మాకు దొరకదు అండి అంటారు కదా, మీకోసం నేను మునగాకు పొడిని ఇక్కడ ట్యాగ్ చేస్తాను కింద. మునగాకు పొడి ఆన్లైన్లో కూడా మీకు దొరుకుతుంది, ఉసిరికాయ పొడి కూడా దొరుకుతుంది, కరివేపాకు మనకి ఉంటుంది. కాబట్టి ఈ మూడు కూడా మనకి దొరికేవేనండి, దొరకనివి కాదు. ఇప్పుడు ఆన్లైన్లో మనకి అన్నీ కూడా అవైలబిలిటీలో ఉంటున్నాయి. ఇది ఫిల్టర్ చేసుకోండి. చాలామంది ఫిల్టర్ చేసుకొని తాగుతారు, చాలామంది ఫిల్టర్ చేయకుండా కూడా తాగుతారండి. నేను ఫిల్టర్ చేసి తీసుకుంటున్నాను అంటే మీకు చెప్తున్నాను ఒక మాట. మీరు ఫిల్టర్, చాలామంది ఏంటంటే ఫిల్టర్ చేస్తే ఆ ఉన్న పీచు పదార్థం పోతుంది అనుకుంటారు, కొంతమంది తీసుకుంటారు. కొంతమంది గ్యాస్ట్రిక్ ఉన్న వాళ్ళు ఆ పీచు పదార్థం అనేది లోపలికి వెళ్లకుండా తీసుకుంటారనమాట. అలాగా మీ ఇష్టాన్ని బట్టి మీరు ఫిల్టర్ చేసుకోండి. ఎస్, ఇప్పుడు నాకు జ్యూస్ అయితే రెడీ అయిపోయిందండి. మీరు ఈ జ్యూస్ని 41 డేస్ తీసుకోండి. మీ చర్మంలో కానీ ఓవర్ వెయిట్ ఉన్నా కూడా చాలా బాగా మీ కొవ్వుని కరిగిస్తుందన్నమాట. ఇది ఈరోజు నా వీడియో. మీకు నచ్చింది అనుకుంటే, మీరు ఇన్ఫర్మేషన్ తెలుసుకున్నారు అనుకుంటే ప్లీజ్ నన్ను సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేయటం అసలు మర్చిపోవద్దు. Thanks for watching my video. Take care. Bye.